అందరికి నమస్కారం. ఈరోజు కేసీఆర్ గారి పిలుపు మేరకు రైతే రాజుగా ఉండాలి అని, రైతు ఏడ్చిన రాజ్యం గొడ్డ ఏడ్చిన దొడ్డి బాగుపడదు, రైతులను ఏడవనీయొద్దు, రైతు కన్నీటిని తూడ్చాలి. ఈ ప్రభుత్వం రైతును ఎన్ని విధాలుగా బాధ పెడతా ఉన్నదో ఆ బాధలు పెట్టకుండా రైతులకు రక్షణగా ఉండాలి, రైతుల తరపున పోరాటం చేయాలి అని ఏకైక లక్ష్యంతో ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అన్ని వర్గాల వారు, రైతులు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా హాజరై విజయవంతం చేసిన సందర్భం. ఇవాళ ప్రతి ఒక్కరి మనసులో ఒకటే ఉంది, మేమేదో మార్పు అనుకున్నాం కానీ ఇంత మాయ మార్ప, ఇంత మోసపు మార్ప అని ప్రజలంతా అనుకుంటాం. ఇవాళ ఏకకాలంలో 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి, తర్వాత 3 విడతలుగా చెప్పి, 3 విడతలలో కూడా ఒక 25% రైతులకు రుణమాఫీ చేసి మిగతా వాళ్లకు లేనిపోని ఆంక్షలు పెట్టుకుంటా రేషన్ కార్డు లేదనో, ఇన్కమ్ ట్యాక్స్లో నువ్వు పేరు అనో, లేకపోతే మీ ఇంట్లో ఉద్యోగస్తుడు ఉన్నాడనో, లేకపోతే రకరకాలుగా ఆధార్ కార్డులో నీ పేరు సరిగా లేదనో, లేకపోతే అకౌంట్లో నీ పేరు సరిగా లేదనో, ఏదో కళ్ళబొల్లి సాకులు చెప్పుకుంటూ రైతు రుణమాఫీ చేయటము అనేది కల్లా అని తెలియజెప్పటానికి వాళ్ళు సిద్ధమైంది. ఇవాళ రైతు బంధు పరిస్థితి కూడా అంతే. ఇవాళ రైతు బంధు అని అసలు ఊసే లేదు, రైతు బంధు గురించి ఆలోచనే లేదు. ఇవాళ ప్రజలంతా అనుకుంటారు, రైతులంతా ఏముంది ఆయన చేసింది, రైతు బంధు బంధు పెట్టిండు, రైతు రుణమాఫీ అని మొదలు పెట్టిండు. రైతు బంధుకు ఆ రోజు కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో 17,000 కోట్ల రూపాయలు ప్రతి సాలీన ఇచ్చారు. గదే 17,000 కోట్ల రూపాయలు ఇవాళ రైతు రుణమాఫీ కొరకు ఇస్తా ఉన్నారు. ఆ 17,000 కోట్లు కూడా కాదు, ఇవాళ భట్టి విక్రమార్క పెద్దలు ఆర్థిక శాఖ మాత్యులు ఏం చెప్పిండు, 7,500 కోట్లే రుణమాఫీ జరిగిందని చెప్పిండు. ఇంత అబద్ధాల ప్రభుత్వం. ఇప్పటికైనా రైతులను ఏడిపిస్తే మీ ప్రభుత్వం తప్పనిసరిగా మూల్యం చెల్లించక తప్పదు. రైతులేమో అమాయకులు, ఇవాళ నమ్మిర్రు మిమ్మల్ని, నమ్మి ఓటేసి మీకు ప్రభుత్వంలో తీసుకొచ్చారు. కానీ మీరు ప్రభుత్వంలోకి వస్తారనే నమ్మకం మీకు కూడా లేకుండే, ఏదో ఇలా గాలికొచ్చి ఏదో తంతే బొర్ల బుట్ల పడ్డట్టు వచ్చి గద్దె మీద కూర్చున్నారు. ఇవాళ ఏం అర్థమైతే లేదు, ఆయన అయితే ఏదో చెప్పారు. కానీ చెప్పినయన్న చేస్తే బాగుండేది. ఇవాళ 4000 పెన్షన్ ఇస్తామన్నారు, అవ్వాతాతలు ఎదురు చూస్తారు, వాళ్ళకి ఇవ్వలే. ఆశా వర్కర్లకు జీతాలు సరిగా లేవు, ఇవాళ అంగన్వాడీలకు జీతాలు లేవు, ఇవాళ మున్సిపాలిటీలో జీతాలు లేవు, ఇవాళ గ్రామ పంచాయతీలో జీతాలు లేవు, ఇవాళ ఒకటా రెండా ఇవాళ అవుట్ సోర్సెస్ వాళ్ళకు ఉద్యోగాలు లేవు. కానీ నెలకు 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 1వ తారీఖుని ఇస్తామని చెప్తున్నారు. ఎక్కడ ఇస్తా ఉన్నారు? ఇవాళ ప్రజలందరూ అర్థం చేసుకుంటా ఉన్నారు. రైతు బంధు పోయింది గోవిందా, ఇవాళ రైతు బీమా గోవిందా, కేసీఆర్ కిట్టు గోవిందా, ఇవాళ కళ్యాణ లక్ష్మి గోవిందా, ఇవాళ అన్నీ గోవిందా. ఆఖరికి ప్రజలను మిమ్మల్ని గోవింద చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సరే, సమయం ఉంది, ఈ సమయంలోనైనా కళ్ళు తెరిచి ఇప్పటికైనా రైతాంగాన్ని ఆదుకోవాలి బేషరతుగా. ఇలా రైతులకు రైతు రుణమాఫీ వెంటనే 2 లక్షల రూపాయలు చేసి ఇలా ఏ షరతు లేకుండా వాళ్ళని ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ ధర్నా ద్వారా. అట్లాగనే డిమాండ్ కూడా చేస్తా ఉన్నాం. ఒకవేళ ఈ పోరాటంతో మీరు కళ్ళు తెరిచి రైతులను ఆదుకోకపోతే రాబోయే రోజులలో ఈ పోరాటం ఇంకా ఉధృతంగా కొనసాగిస్తాము. రైతు రుణమాఫీ అయ్యేంత వరకు, రైతులను ఆదుకునేంత వరకు, అన్ని విధాలుగా ఈ ప్రాంతం అభివృద్ధి చేసేంత వరకు పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. ఇవాళ ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే ఇవాళ రైతులకు రుణమాఫీ జరుగుతాం లేదు, ఏం చేస్తా ఉన్నాడు? ఇవాళ రైతు బంధు రావటం లేదు, ఏం చేస్తా ఉన్నావు? ఎంతసేపు ఊళ్ళలో తిరిగి బెల్ట్ షాపులు బంద్ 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 అనుకుంటూ పోతా ఉన్నావు. మరి బెల్ట్ షాపులు బంద్ అని నువ్వు ఒక ఆజ్ఞ చేసినావు. బెల్ట్ షాపులు నడిస్తే ఉద్యోగస్తుల మీద యాక్షన్ తీసుకుంటా అంటా ఉన్నావు. ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులు నడుస్తా ఉన్నాయి. ఇవాళ ఆ రోజు క్వార్టర్ మీద 10 రూపాయలు ఎక్కువ తీసుకుంటే షాపు వాళ్ళకన్నా ఇవాళ 30 రూపాయలు అదనంగా తీసుకుంటా ఉన్నారు. మరి ఇవాళ బెల్ట్ షాపులు బంద్ పెట్టించినవా? ఏమైంది? మరి బెల్ట్ షాపులు ఎందుకు బంద్ పెట్టిస్తలేవు? ఇవాళ బెల్ట్ షాపులు బంద్ అనేది నీ నినాదమా లేకపోతే ప్రభుత్వ నినాదమా? ప్రభుత్వ పాలసీ ఒకటి అయితే నీ పాలసీ ఒకటా? దాని మీద ఏదో క్లారిటీ కావాలి. ప్రజలను మోసం చేస్తూ ఇవాళ బెల్ట్ షాపులు వద్దని చెప్పు అధికారులతోటి వాళ్ళ మీద రైట్స్ చేసుకుంటూ వాళ్ళతోటి ఎక్కువ దావాదేవీలు చేస్తూ ఉన్నారు. ఇవాళ కస్టమర్ ఎవరైతే ఉన్నారో పాపం రెక్కాడితే డొక్కాడని పరిస్థితులలో ఇలా తెలంగాణలో సాయంత్రం అయింది అంటే ప్రతి ఒక్కడు ఇంతో అంతో పెగ్గో అరపెగ్గో ఇంత మందు తాగే అలవాటు ఉన్నది. దానికి క్వార్టర్కు 110 120 ఎంత ఉంటే దాన్ని ఇవాళ 30 రూపాయలు అదనంగా అయింది. వాళ్ళ మీద భారం పడతా ఉన్నది, ఆ భారం పడతా ఉన్నది.
పెట్టిండే కదా సార్, ఇక భారం పెట్టేదే కదా.
ఇవాళ దాని మీద మేము చేసిన పనులు ఏవైతే ఉన్నాయో దాని మీద ఇప్పుడు మేము కూడా సపోర్ట్ చేసినాం. బెల్ట్ షాపులు బంద్ అంటే సంతోషం అన్నాం. ఆ రోజు ఇక్కడనే చెప్పినాం, మంచి పని చేస్తున్నావు, మీకు కూడా మా సహకారం ఉంటుందని చెప్పినాం. మరి ఏది బెల్ట్ షాపులు బంద్ పెడతలేవు, మా సహకారం ఉన్నది. బీఆర్ఎస్ కార్యకర్తలు బెల్ట్ షాపులు ఏదైతే నడుపుతున్నారో అయ్యే బంద్ పెట్టేసారు. కానీ వాళ్ళ కార్యకర్తలు నడిపించేదాంట్లో మాత్రం యథావిధిగా నడిపిస్తూనే ఉన్నారు. ఇది వాస్తవం, ఇది వాస్తవం. ఇవాళ ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత 570 కోట్ల రూపాయలు రాజీనామా చేస్తే వచ్చినాయని అసెంబ్లీలో చెప్పారు. మరి ఒక అభివృద్ధి లేదు. ఒక ఈ చండూరులో మీరే సాక్ష్యం, పత్రికా మిత్రులే సాక్ష్యం. అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ పనులు మొదలైనవి, స్పీడ్గా వేగంగా జరిగినాయి. మరి ఇవాళ ఏమైంది? వర్షం వస్తే సముద్రం, ఎండ కొడితే ఎడారి, ఎండ కొడితే ఎడారి, వర్షం వస్తే సముద్రం. ఇలా ఈ చండూరు ప్రజలు బాధపడతా ఉన్నారు. ఇలా అప్పుడు నేను శాంక్షన్ చేసి మన అమృత్ పథకం కింద ఒక కొబ్బరికాయ కొట్టిపోయినా. ఇక్కడ ఒకటి ఏది చండూరు, అది చౌటుప్పల్లో, దానికి అప్పుడు నేను కొబ్బరికాయ కొట్టిందే మున్సిపల్లి సబ్ స్టేషన్ పూర్తి అయితే మన కొబ్బరికాయ కొట్టింది, అది కూడా తమ్మడపల్లి, అదే చేరిల్ల అన్ని నేను చేసినా మళ్ళీ నేను చేసినా గొప్పలు చెప్పుకుంటాను. అయ్యా ఓలు చేసేది మొత్తం 570 కోట్ల నిధులను శాంక్షన్ చేయించి ఇచ్చినాము. ఆ రోజు ప్రజలు ఇచ్చిన తీర్పు కట్టుబడి ఉన్నాము. నీకు ప్రజలు తీర్పునిచ్చారు ఎమ్మెల్యేగా. ఈ 570 కోట్ల రూపాయలు పెట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెయ్యి, చిత్తశుద్ధితో చెయ్యి. పనులన్నీ ఆపుతా ఉన్నావు. ఏఈలకు, డిఈలకు, ఇంజనీరింగ్ సెక్షన్కు బిల్లులు చేయొద్దని చెప్తా ఉన్నావు. ఇవాళ వాళ్లకు నానా ఇబ్బందులు పెడతా ఉన్నావు. సరే, ఈ ఇబ్బందులను పెట్టకుండా మా విజ్ఞప్తి, ఈ పనులన్నీ పూర్తి చేసి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తే నేను తప్పనిసరిగా మిమ్మల్ని మేమే పాలతోటి అభిషేకం చేస్తాం. ఎందుకంటే ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, అది మా ఏకైక లక్ష్యం. ప్రాజెక్టును పూర్తి చేపి, ఆ ప్రాజెక్టులో ఇబ్బందులు పడ్డారు ప్రజలని చెప్పిన వాళ్ళకు న్యాయం చెయ్యి, ఈ రోడ్ల నిర్మాణం అంతా చెయ్యి. ఇలా బంగారుగడ్డ రోడ్డు నుంచి మొదలు పెడితే నాంపల్లి వరకు డబుల్ రోడ్ నిర్మాణం ఆ రోజే మేము మొదలు పెట్టాం. నిన్న మొన్న నేను చేస్తున్నా, నేను చేయించు, సంతోషం, కానీ పూర్తి చేయించు. ఇవాళ రోడ్లన్నీ పూర్తి చేయించి ఎక్కడెక్కడైతే బ్రిడ్జెస్ ఉన్నాయో ఆ బ్రిడ్జ్ అన్ని ఇవాళ నేను ఎక్కడి నుంచి లంకలపల్లి నుంచి మర్రిగూడ నుంచి ఇక్కడికి వస్తే నా బాధ దేవుడికి. డింగు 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 ఉద్యమకాలం అంతా జ్ఞాపకం వస్తుంది. అప్పుడు కూడా ఇదే పరిస్థితి, అప్పుడు ఉన్నట్టే ఇప్పుడు ఉన్నది. మరి 8 నెలలు రాజ్యంలోకి వచ్చినావు, ఇప్పుడు అధికారం ఎమ్మెల్యే ఏం చేసినావు, ఏడవన్నావు, ఏ మోరీలో వన్నావు, ఏం చేస్తున్నావు? ఇంకా వేరే మాటలు వస్తూ ఉన్నాయి. కానీ విజ్ఞతతో ఉన్నాం, నీకు అవకాశం ఇచ్చారు ప్రజలు. ఇవన్నీ చేసి ఈ ప్రాంత ప్రజల రుణం తీసుకో, తప్పనిసరిగా మా సహకారం కూడా ఉంటుంది. రాజకీయాలు రాజకీయాలు, అభివృద్ధి అభివృద్ధి. నువ్వు ఎట్లయినా ఎమ్మెల్యే, మాకు ఎమ్మెల్యే. నేను ఇక్కడ ఓటర్ను కాబట్టి ఎమ్మెల్యే, నువ్వు ఓటరు కూడా కాదు. నీకెందుకుంటుంది ఇక్కడ చిత్తశుద్ధి? ఇక్కడ పుట్టినోనికి అయితేనేమో ఈ ప్రాంతం మీద ప్రేమ ఉంటుంది. నువ్వు ఇక్కడ కాదు కదా, కేవలం పదవి కొరకే వచ్చినోనివి కదా. నీకు మంత్రి ఇక్కడ ఎమ్మెల్యే పదవి కావాలి, మంత్రి పదవి కావాలి, కానీ ఈ ప్రాంతం అభివృద్ధి మాత్రం వద్దు. ఈ ప్రాంత అభివృద్ధిని పట్టించుకో. భగవంతుడు ఉన్నాడు, చూస్తాడు, తప్పనిసరిగా చూస్తాడు. పాపం చేసిన వాళ్ళకి, ద్రోహం చేసిన వాళ్ళకి ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు, భగవంతుడు కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. జై తెలంగాణ.